అక్కయ్యలకి చెల్లెలకి చాలా ఇష్టమైన, చాలా రోజుల నుండి వెయిట్ చేసే రాఖీ పండుగ అయితే వస్తుంది కదా. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా కస్టమైజ్ అయితే చేసుకుంటారు రాఖీ అనేది. ఇంకా ఫోటో రాఖీస్ అయితే చాలా ట్రెండింగ్లో ఉన్నాయి కదా. ఇంకా ఫోటోనైతే మన బ్రదర్ ఫోటోని, నా చిట్టి కన్నయ్య ఫోటో అయితే తీసేసుకుంటున్నా నా చిట్టి తల్లి కోసం. ఇంకా వాడి ఫోటోని అయితే నేను టేప్కి అయితే కలర్ టేప్, కవర్ టేప్ ఉంటుంది కదా, ఆ కవర్ టేప్లో అయితే ఫోటో అయితే పెట్టేసిన, ప్యాక్ చేసేసిన. తర్వాత బకరం ఉంటుంది కదా, మనం డ్రెస్సెస్కి స్టిచ్చింగ్స్కి వేస్తాం, ఆ బకరం మీద అయితే ఇందాక మనం టేప్ అంటించుకున్న వైట్ కవర్ అంటించేసుకున్న ఫోటోని అయితే ఆ బకరం మీద అంటించేసేసుకొని చుట్టూ ఇంకా మనకు నచ్చిన కుందన్స్ ఏవి, ఏ కలర్ అయితే మీకు నచ్చుతాయో ఆ కలర్ కుందన్స్ అయితే చుట్టూ పెట్టేసుకోవాలి. తర్వాత ఎల్లో కలర్ ఉలెన్ ఉంటుంది కదా, ఈ ఉలెన్ అయితే తీసేసుకొని ఇంకా నా దగ్గర అయితే కొన్ని పూసలు ఉండిపోయినాయి. ఈ పూసలను అయితే రెండు వరుసల ఉలెన్ తీసుకోవాలి. ఉలెన్ అయితే ఈ తర్వాత ఒక రెండు వరుసలు ఒక పూస, ఒక వరుసనేమో అట్లా పెద్దగా కనిపిస్తుంది కదా కుందన్ టైపు, అది ఎక్కించేసేసుకున్నా నేనైతే. ఇటువైపు 4 అటువైపు 4 అయితే అంటించేసే కుచ్చేసేసుకున్నాం. అంటే మనకి ఏవి అవైలబుల్గా ఉంటే ఆ పూసలు అయితే కుచ్చేసుకోవాలి. నేనైతే ఇవి కొంచెం గ్రాండ్గా అనిపించింది నాకు ఈ క్రీమ్ కలర్ కుందన్స్ అనేది, అందుకనేసి నేనైతే ఇవైతే తీసేసుకున్నా. తీసేసుకున్న తర్వాత ఇంకా ఇందాక మనం ప్రిపేర్ చేసేసుకున్నాం కదా ఫోటోనైతే, ఆ ఫోటోనైతే ఇంకా మధ్యలో అయితే అంటించేసుకోవాలి. ఇవి మనం పూసలైతే కుచ్చేసుకున్న తర్వాత ముడి అయితే వేసేసుకోవాలి, ఎందుకంటే మనం రాఖీ కట్టేటప్పుడు ఊడిపోతాయి కాబట్టి. సో ఏంటంటే అటువైపు ఇటువైపు 4 ఎక్కించుకున్న తర్వాత ముడి అయితే చక్కగా గట్టిగా అయితే వేసేసుకోవాలి. ఇంకా చెయ్యి పొడవు కూడా దారం కరెక్ట్గా చూసేసుకోవాలి. తర్వాత అటువైపు ఇటువైపు పూసలు కుచ్చుకున్న తర్వాత ఇలాగైతే ప్రిపేర్ అయితే అయిపోయింది. ఇంకా ఆ ఫోటో ఇందాక ప్రిపేర్ చేసినాం కదా, ఆ ఫోటోని అయితే ఇంకా ఫెవికాల్ తీసేసేసుకొని చుట్టూ ఈ బకరంని అయితే కట్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఈ కట్ చేసేసుకొని ఇంకా దీనికి గమ్ అంటించేసుకొని ఆ ఎల్లో కలర్ ఉలెన్ మీద అయితే ఈ ఫోటోకి పెట్టేసి పైన ఇంకొక బకరం అయితే కట్ చేసేసుకొని ప్యాక్ అయితే చేసేసుకోవాలి. ఇంకొక 1 అవర్ అయితే, ఒక హాఫ్ అన్ అవర్ సరిపోతుంది. అలాగే వదిలేసామనుకోండి మంచిగా అతికిపోతుంది. మంచిగా ట్రెండింగ్లో ఉన్న ఫోటో రాఖీ అయితే ఈ విధంగా అయితే రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా వచ్చింది, నాకైతే చాలా అందంగా అనిపించింది. ఇలా చేసుకోవడం వల్ల కూడా ఇంకా హ్యాపీగా ఉంటుందన్నమాట. రాఖీ అయితే చాలా సూపర్గా రెడీ అయిపోయింది ఫోటో రాఖీ అనేది.